అందరికీ నమస్కారం అండి. నేను మీ రామకృష్ణ. ఈరోజు ఒక మంచి సెన్సేషన్ న్యూస్తో మీ ముందుకు వచ్చానండి. ఇది కొందరు తెలిసి ఉంటుంది, ఇంకా కొందరు తెలియలేదు. తెలియని వాళ్ళు మాత్రం చూసి ఆనందించండి. తెలిసిన వాళ్ళు మళ్ళీ ఒకసారి చూసి లైక్ చేయండి. మీకు తెలిసిందే, ఈ మధ్యలో బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల మీద జరుగుతున్న గొడవలు ఇవన్నీ చూస్తూనే ఉన్నాం రోజు టీవీలలో. దాంతో హిందువులను ఎలా చంపుతున్నారో, వాళ్ళ ఆస్తులను నాశనం చేస్తున్నారు, వాళ్ళ అమ్మాయిలను నాశనం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలనే నాశనం చేస్తున్నారు. మన కృష్ణదాస్ గారు అరెస్ట్ చేసి ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టారు అన్యాయంగా. ఇస్కాన్ని బ్యాన్ చేయాలని పెద్ద ఎత్తున గొడవ జరుగుతుంది. ఇస్కాన్ అసలు ఎంత శాంతియుతమైన సంస్థ అండి. వాళ్ళు హరే రామ్ హరే కృష్ణ ప్రచారం చేసుకుంటూ ప్రపంచమంతా కూడా ఇస్కాన్ సంస్థలు ఉన్నాయి. ఇస్కాన్ యొక్క ఆఫీసులు, వాళ్ళ బ్రాంచెస్ ప్రపంచమంతా ఉన్నాయి. ఇంతవరకు కూడా ఇస్కాన్ మీద ఎవ్వరు కూడా ఏలెత్తి చూపలేదు. ఈ దరిద్రులకు ఏమొచ్చిందని మాయరు, వీళ్ళని ఇస్కాన్ ఏం చేసింది? వీళ్ళ లక్ష్యం ఇస్కాన్ ఒక్కటే కదండి. వీళ్ళు బతుకున్న చోట ఎవ్వరూ వేరే మతస్థులు ఉండకూడదు. వీళ్ళకి పొద్దున్న లేస్తే వీళ్ళ మత గురువులు నూరు పోసేదే అది. ఇదే వీళ్ళని ఈరోజు నాశనం చేస్తుంది, అది వేరే విషయం. అయితే ఈ రోజు మనం చెప్పుకోవాల్సిన మంచి న్యూస్ ఏంటంటే, గవర్నమెంట్ తన డిప్లొమాట్ చర్యలు చేస్తూనే ఉంది, కానీ దానివల్ల పెద్ద ప్రయోజనం ఏమి ఉండట్లేదు. మొన్న శుక్రవారం కూడా వాళ్ళు మసీదుల నుంచి నమాజ్ అయ్యాక బంగ్లాదేశ్లో మసీదుల నుంచి బయటకు వచ్చి హిందువుల కాలనీలపై పడి వాళ్ళ బిజినెస్లు నాశనం చేశారు, వాళ్ళని కొట్టారు, నానా రకాలుగా హింస పెట్టారండి. మొన్న కూడా ఇంత జరుగుతున్నా కూడా అక్కడ గవర్నమెంట్ మాత్రం మీకు ఏమీ పట్టించుకోవట్లేదు. ఈ విషయాలు ఏమి జరిగినా అసలు ఏమి జరగనట్టే వాళ్ళు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఇక ఇది ఇప్పుడు ఏం జరగాలి, వాళ్ళ ఇంటర్నల్ విషయం అయిపోయింది. భారతదేశం కూడా డైరెక్ట్ ఇన్వాల్వ్ కావడానికి లేదు, ప్రతిదీ రూల్గా పోవాల్సిందే. కానీ మనం చెయ్యాలి ఏదో ఒకటి. దీంట్లో భాగంగానే ఒక సంచలనాత్మక నిర్ణయం అయితే జరిగిందని మనం మీకు తెలిసిందే. ఇప్పుడు IPL season వస్తుంది త్వరలోనే, దానికి బిడ్డింగులు జరుగుతున్నాయి. 600 కోట్ల పైన దానికి నిధులు వచ్చాయి, ప్లేయర్లను బిడ్డింగ్లో కొనుక్కుంటున్నారు. ఈ దశలో మన ఇండియన్ IPLలో మీకు తెలిసిందే, వేరే వేరే దేశాలు కూడా ఆడతాయి. ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్, శ్రీలంక వీళ్ళ ప్లేయర్లు కూడా ఆడతారు. ఇదే క్రమాన బంగ్లాదేశ్లో కూడా 4-5 మంచి ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఎప్పుడు ఆడుతూనే ఉంటారు. కానీ ఈసారి ఒక్క బంగ్లాదేశ్ ప్లేయర్ని కూడా మన వాళ్ళు బిడ్డింగ్లో కొనుక్కోలేదు, ఏ టీం కానీ. దీనికి అందరూ ఆశ్చర్యపోయారు, ఇది ఎలా జరిగింది.
దీనికి పెద్ద కారణం ఉందండి. మన బీసీసీఐ ప్రెసిడెంట్ ఎవరో మీ అందరికీ తెలుసు, అమిత్ షా. ఈయన, సారీ, అమిత్ షా కాదు, జై షా. ఈయన వచ్చి అమిత్ షా గారి కుమారుడు. ఇది జై షా ఇచ్చే వార్నింగ్ వల్ల జరిగిందండి. ఆయన అందరి టీంలకు ఒకటే చెప్పాడు, మీరు ఒక్క బంగ్లాదేశ్ ప్లేయర్ని కూడా ఎవరు కొనుక్కోవద్దు అని చెప్పి చాలా కఠినంగా వార్నింగ్ ఇచ్చాడు. దానికి ప్రతిఫలంగా ఈరోజు ఒక్క బంగ్లాదేశ్ ప్లేయర్ని కూడా ఎవరు కొనుక్కోలేదు. ఇట్లా జరిగినందుకు బంగ్లాదేశ్లో కొందరు రాజకీయవేత్తలు, కొందరు స్పోర్ట్స్ వాళ్ళు ఆ రాజకీయాన్ని దీన్ని వేరు వేరుగా చూడాలి స్పోర్ట్స్ని అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మేము అడిగేది ఒకటే, దరిద్రులారా, మీకు మా హిందువులు వద్దు, హిందూ ధర్మం వద్దు, ఇండియాతో స్నేహము వద్దు, కానీ ఇండియాలో సంపాదించే డబ్బు మాత్రం కావాలా? ప్రతిదానికి లింక్ ఉంటుందండి. మనం పాకిస్తాన్తో ఎప్పుడైతే క్రికెట్ రద్దు చేసుకున్నామో ఈ రోజు దాకా వాళ్ళు గింజుకొని చేస్తున్నారు. ఎంత గింజుకుంటారంటే ఎన్ని రకాలుగా వాళ్ళు ట్రై చేసినా మన వాళ్ళు అస్సలు రెస్పాండ్ కావట్లేదు. అది మంచి పద్ధతి అండి. కనుక బంగ్లాదేశ్ కూడా ఇది కరెక్ట్ జరిగింది. వాళ్ళని ఎవరిని ఇట్లా కాకుండా చాలా వాటిలో బంగ్లాదేశ్ మనం వెలివేయాలి. చాలా విషయాల్లో వాళ్ళకి ఎలాంటి సప్లైస్ చేయొద్దు. వాళ్ళను రోడ్డు మీద తెచ్చే పరిస్థితి తెస్తేనే వాళ్ళు లొంగుతారండి, లేకపోతే ఇది జరగదు. ఇది ఒక మంచి సంతోషకరమైన విషయం ఈరోజు అండి. జై హింద్, నమస్కారం.